Hello friends, good morning, welcome back to my channel Jaya Nadigotla. మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాము Kashmiri Jalakanya twenty twenty five exhibition దగ్గర. ఇది ఏ గ్రౌండ్స్లో జరుగుతుంది, ఏ స్కూల్ పక్కనే ఉంది అనమాట. సో బయట ఈ డెకరేషన్ చూసారా ఎంత బాగా చేశారు అంటే చాలా బాగుంది. యాక్చువల్లీ చెప్పాలంటే మనం ఎగ్జిబిషన్ లోపలికి వెళ్ళకుండానే బయటే ఈ ఫొటోస్ అవి తీసుకుంటే అంత బాగుంది బయట డెకరేషన్ అనమాట. ఫ్రాంక్గా చెప్తున్నాను. అండ్ నేను వెళ్ళినప్పుడు చాలా ఎక్కువ గాలి ఉంది చూసారు కదా, చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యాను నేను. అండ్ అనుకోకుండానే అక్కడ ఉన్న డెకరేషన్ బొమ్మలు ఉన్నాయి చూసారా, వాటికి మ్యాచింగ్గా నా డ్రెస్ కలర్ అది చాలా దగ్గరగా మ్యాచ్ అయిందనమాట. సో నేను అక్కడ బొమ్మలన్నింటినీ ఒక్కొక్కటి చూస్తున్నాను. చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ చాలా బ్రైట్గా ఉంది. మనం ఫొటోస్ అవి తీసుకున్న, వీడియోస్ అది షూట్ చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. అండ్ ఆ బొమ్మతో చూసారు కదా, బొమ్మతో ఆడుకుంటున్నానంటే అటువైపు లైట్ లైటింగ్ నా బాగా ఉందా అండ్ ఇటువైపు లైటింగ్ బాగా ఉందా అని చెప్పి టెస్ట్ చేసుకుంటున్నాను అనమాట నేను. అండ్ సో ఎంట్రీ టికెట్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్.
ఇందులో ఏంటంటే జలకన్య ఉంటుంది అని చెప్పారు. బట్ నేను ఎర్లీగా వెళ్ళాను, అంటే ఫోర్ థర్టీ ఆ టైంకి వెళ్ళాను ఈవినింగ్. సో జలకన్యని చూడలేకపోయాను, సో క్యాప్చర్ చేయలేదు. ఇక్కడ టికెట్ మీకు చూపిస్తున్నాను, వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట టికెట్. వాళ్ళు ఏం చెప్పారంటే మళ్ళీ సిక్స్ థర్టీకి రండి మేడం, ఇప్పుడు ఒకసారి చూసేసి మళ్ళీ సిక్స్ థర్టీకి రండి, జలకన్య రెడీ అవుతుంది అని చెప్పారు. బట్ అన్నిసార్లు అయితే మనం తిరగలేం కదా, సో నేను ఒకసారి చూసేద్దాము, సో ఏముందో అది వీడియో క్యాప్చర్ చేద్దామని చెప్పి సో టికెట్ కూడా చింపేశారు. నేనైతే లోపలికి ఎంట్రీ అవుతున్నాను. సో ఎంట్రన్స్ ఇలా ఉంది.
మనం మెయిన్ ఎంట్రన్స్ వెళ్ళేలోపు బయట ఒకసారి ఏముందో చూసేద్దాము. బయట అయితే స్టాల్స్ ఉన్నాయన్నమాట. స్టాల్స్ చాలా పెట్టారు. స్టాల్స్లో మనకి బాగా ఇష్టమైన జ్యువెలరీ ఐటమ్స్ అవి ఉన్నాయి. పైన చూస్తున్నారు కదా, మొబైల్ పౌచెస్ అనమాట, మనం మొబైల్స్ పైన పెట్టుకునేవి. చాలా చాలా బాగున్నాయి, యూనిక్గా. అండ్ కీ చైన్స్ చాలా ఉన్నాయన్నమాట. మోస్ట్ ఆఫ్ the items ఇక్కడ ఏంటి ఉన్నాయి అంటే కిడ్స్కి ఉన్నాయన్నమాట. చిన్న పిల్లలకి పెన్స్, ఎరేజర్స్ అలాంటివి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ slate draw and erase type slate అనమాట. చాలా బాగుంది. సో ఇలాంటివి most of the items. And కొన్ని రకాల పెన్స్ ఉన్నాయి పైన చూసారు కదా, ఇవన్నీ హౌస్ హోల్డింగ్ డెకరేటివ్ ఐటమ్స్ అనమాట. చిన్న పిల్లలు ఇష్టపడతారు రూమ్ని నీట్గా ఇలాంటి స్టిక్కర్స్ డెకరేట్ చేస్తే. ఇవన్నీ వారు ఇంట్రెస్టింగ్గా రాసుకునే బుక్స్ అండ్ డైరీస్ అనమాట. అండ్ ఇవన్నీ చిన్న చిన్న పౌచెస్, మనం యూనిక్గా చిన్నపిల్లలకి మంచిగా డ్రెస్అప్ చేసినప్పుడు వేయటానికి చాలా బాగుంటాయి అన్నమాట ఇలాంటివి. అండ్ ఇక్కడ కొన్ని రకాల పెన్స్ ఉన్నాయి, ఇప్పుడు చూపిస్తాను చూడండి, యునీక్ అన్నమాట.
సో ఒక్కొక్క పెన్ను ఒక్కొక్క షేప్లో ఉంది. అవన్నీ కూడా చూస్తే వాళ్ళకు కూడా చదవాలి, రాయాలి అనే ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. సో మనం ఎప్పుడైనా వాళ్ళకి గిఫ్ట్ చేయాలనుకున్నప్పుడు కూడా ఇలాంటి పెన్స్ అవి ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అది చూసారు కదా అంబ్రిల్లా మోడల్. ఇంకోటి చూడండి, కొంచెం యూనిక్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి, చాలా బాగున్నాయి. సో మీకు ఎలా అనిపించింది అన్నది ఒకసారి కమెంట్ చేయండి. అండ్ మీకు నచ్చిందా లేదా అన్నది కూడా నాకు చెప్పండి. సో ఇలా ఇన్ని రకాలు ఉన్నాయి కాబట్టి మనం ఇలాంటి ఎగ్జిబిషన్స్కి వాటికి చిన్నపిల్లల్ని కూడా తీసుకువెళ్తే చాలా బాగుంటుంది. వాళ్ళు ఎక్కువగా ఎంటర్టైన్ అవుతారు అండ్ ఎడ్యుకేట్ కూడా అవుతారనమాట. సో ఇవన్నీ స్పెట్స్ అనమాట, ఇవి కూడా చిన్నపిల్లలవే.
అండ్ ఇవన్నీ కూడా రబ్బర్ బాల్స్ లాంటి ఫుట్బాల్ అలాంటివి వాడుకునేవి అండ్ టాయ్స్ అన్నమాట. మోస్ట్ ఆఫ్ the toys వాటర్లో మనం వేస్తే అవి పైకి తేలుతూ ఉంటాయి కదా, అలాంటి బొమ్మలు ఇవి. సో ఇంకా బాగా చెప్పాలి అంటే మంచి పెంగ్విన్ అండ్ యూనిక్ మనం జూ పార్క్లో చూసే వింత వింత జంతువుల బొమ్మలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఇవన్నీ కూడా key chains and gift articles చూసారు కదా. ఇవి స్పెషల్గా కస్టమైజ్ చేసుకోవచ్చు, మనం పేర్లు కూడా రాయించుకోవచ్చు. మన mom, dad, friends for ever, love for ever ఇలాంటివన్నీ కూడా వాటిపైన మనం చేయించుకొని తెచ్చుకోవచ్చు అనమాట. సో ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా బాగుంటుంది. అండ్ ఇక్కడ వాళ్ళు చేసిన హ్యాండ్ క్రాఫ్ట్ పౌచెస్ కూడా కొన్ని ఉన్నాయన్నమాట. అండ్ ఇవన్నీ కూడా స్టిక్కర్స్ చూసారు కదా, మోస్ట్గా అమ్మాయిలకి యూజ్ అయ్యేది ఈ ఇక్కడ ఉన్న ప్రొడక్ట్స్ అన్నీ కూడా. ఇవన్నీ నెయిల్ పాలిషెస్, ఒక ప్రపంచమే ఉందని చెప్పుకోవచ్చు, అంత ఎక్కువ ఐటమ్ ఉంది నెయిల్ పాలిష్. అండ్ ఇవి హెయిర్ మసాజ్ చేసుకోవటానికి. అండ్ ఓన్లీ ఒక్క ఐటమ్ అని కాదు, చాలా ఉన్నాయి. ఇక్కడ చూసా పిక్కల్స్ పెట్టుకున్న జార్ ఉంది, బట్ ఆ క్యాప్ చూసారా, ఓపెన్ చేస్తే క్యాప్ విరిగిపోయింది. మళ్ళీ జాగ్రత్తగా పెట్టేశాను, నేను ఎక్కడ విరిపేశాను అంటారేమో అని భయంతో. అండ్ పైన అన్నీ కూడా హౌస్ హోల్డింగ్స్కి సంబంధించినవి. అండ్ లోపల అన్నీ కూడా earrings, hair clips, hair bands, hair accessories అన్నీను. పైన ఉన్నవన్నీ పింగాణి వస్తువులు. సో అన్నీ ఒకే షాప్లో ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా మనం డైలీ యూజ్గా తినేవి అప్పడాలు, వడియాలు లాంటివి అన్నమాట. సో చాలా రకాల పిక్కల్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. అండ్ ఇవన్నీ mixtures, different type of mixtures ఉన్నాయి, దాల్స్ ఉన్నాయి. అండ్ ఇది చూసారు కదా, చూస్తేనే నోరు ఊరుతుంది అలా ఉంది పిక్కలు, చాలా బాగున్నాయి. అన్నీ హోమ్ మేడ్ అండ్ మంచి ఆయిల్స్ యూస్ చేస్తామని చెప్పారు. అండ్ సమ్మర్ వస్తుంది కదా, మనం మజ్జిగ మజ్జిగన్నంలో తింటే చాలా బాగుంటుంది కదా. అండ్ ఇప్పుడు మనం ఈ లోపలికి వెళ్ళిపోదాము. ఇందులో కూడా చాలా వరకు ఫ్యాన్సీ ఐటమ్స్ అవి ఉన్నాయి. రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ కూడా హ్యాంగింగ్ రబ్బర్ బ్యాండ్స్ అన్నమాట. ఇక్కడ ఒక విచిత్రంగా చూసాను, ఇప్పటి వరకు ఎగ్జిబిషన్ ఎక్కడ చూడలేదు. ఇవన్నీ నెక్ పీసెస్, చాలా చిన్న చిన్న సెట్స్ అన్నమాట, చాలా బాగున్నాయి. హెవీ సెట్స్ కాదు. ఏంటంటే రెగ్యులర్లా కాకుండా ఇక్కడ హెయిర్ బ్యాండ్స్ హ్యాంగింగ్లో పెట్టారు. హెయిర్ బ్యాండ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి మంచిగా స్టోన్ ఐటమ్స్ ఉన్నాయి అండ్ ముత్యాలు లాంటివి ఉన్నాయి, పర్ల్స్ ఉన్నాయి, కొన్ని హ్యాంగింగ్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అందుకే పెట్టారా అనిపించింది. ఇవన్నీ కూడా హెయిర్కి సంబంధించిన యాక్సెసరీసే. చిన్న పిల్లలు కూడా పెట్టుకుంటారు కదా, పెద్దవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, అన్నీ ఉన్నాయి. ఇవి కాళ్ళకి పెట్టుకునే యాంక్లెట్స్ అన్నమాట. ఇవన్నీ హెయిర్ క్లిప్స్ అన్నమాట. ఎంత బాగున్నాయో, డిఫరెంట్గా ఉన్నాయి అంతా కూడా. హెయిర్కి ఇంత ఎక్కువ యాక్సెసరీస్ ఈ ఎగ్జిబిషన్లోనే నేను చూశాను. ఇవి కూడా హెయిర్కి సంబంధించినవి. ఇంకా ఆ పక్కన ఉన్నవి చిన్న నెక్ సెట్స్ అనమాట, చైన్ విత్ లాకెట్స్ అనమాట. మీకు ఇక్కడ రబ్బర్ బ్యాండ్స్ చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా మనం హెయిర్కి యూస్ చేసేవే. అండ్ ఇవి కూడా బుల్లి రబ్బర్ బ్యాండ్స్ రెగ్యులర్గా వాడతాం కదా చిన్నపిల్లలకి ఇంట్లో రెండు జడలు రెండు పిలకలు వేయటానికి అంటారు కదా, అలా అనమాట. ఇవి చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో హెయిర్ బ్యాండ్స్, హెయిర్ క్లిప్స్ అంటే ఎంత ఎక్కువ ఉన్నాయన్నది మీకే అర్థమవుతుంది. ఇవన్నీ కూడా నెక్ సంబంధించినవి. అండ్ ఇవన్నీ ఇయర్ రింగ్స్. ఈ ఎగ్జిబిషన్లో ఏంటంటే ప్రతి ఎగ్జిబిషన్లో నేను వెళ్తే పెద్ద పెద్ద హ్యాంగింగ్స్ ఇయర్ రింగ్స్ ఎక్కువ చూస్తాను. బట్ ఇక్కడ స్టడ్స్ అండ్ చిన్న చిన్న and medium size ear rings ఎక్కువ ఉన్నాయి. చాలా బుద్ధిగా క్యూట్గా ఉన్నాయన్నమాట ఇయర్ రింగ్స్ కూడా. ఇవన్నీ కూడా chains with lockets and simple simple chains and lockets అన్నమాట. ఇక్కడ ఉన్న ఇయర్ రింగ్స్ అన్నీ కూడా చాలా సింపుల్గా రెగ్యులర్ యూసేజ్కి. అండ్ చాలామంది ఏంటి ఇంత పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే చెవులు సాగిపోతాయి, పాడైపోతాయి, ఎలా పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ ఇయర్ రింగ్స్ అన్నీ కూడా బెస్ట్ ఆప్షన్. అండ్ స్టడ్స్లో కూడా ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయంటే ఒకసారి చూడండి, ఎంత ఎక్కువ నేను చూపిస్తున్న కొద్దీ కనిపిస్తూనే ఉన్నాయి. సో ఇలాంటి ఇయర్ రింగ్స్ అవి చూసినప్పుడు మా అమ్మాయిలు అందరం కూడా ఎలా అయిపోతామంటే ఒక చంద్రముఖిలా అయిపోతాం అనమాట. అంత ఎక్కువ కలెక్షన్ ఉంది అక్కడ. అండ్ ప్రైసెస్ కూడా చాలా తక్కువగానే చెప్పారు, చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్ అనమాట. ఫార్టీ, ఫిఫ్టీ, హండ్రెడ్ ఇలా చెప్పారు. ఇవన్నీ కూడా ఇయర్ రింగ్సే. ఒక్క సెట్ అంటే ఒక సెట్లో ఒక five six pairs ear rings ఉంటాయి, చిన్న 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 చిన్నవి. ఎంత బాగుంది కదా. అండ్ లాంగ్ ఇయర్ రింగ్స్ అంటే ఇవి తప్ప అక్కడ ఏమీ లేవు. ఆ పైన చూస్తున్నారు కదా అవి తప్ప అంత ఇయర్ రింగ్ ప్రపంచమే ఉంది. బాబోయ్, ఇవన్నీ చూస్తుంటే ఏది కొనుక్కోవాలి ఏది పెట్టుకోవాలి అన్న ఒక ఆలోచన అసలు రావట్లేదు, ఐడియా అలా ఉంది ఇక్కడ. సో ఇవన్నీ కూడా హెయిర్ యాక్సెసరీసే, చిన్నపిల్లలకైతే బాగుంటుంది. ఈవెన్ పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మంచి ఇయర్ రింగ్స్ అండ్ క్లిప్స్ ఇవన్నీ కూడా మనం మ్యాచింగ్ మ్యాచింగ్గా చూసుకుంటాం కాబట్టి మనం పెట్టుకున్న పెద్ద ప్రాబ్లం లేదు. చూసే వాళ్ళకే ప్రాబ్లం కాబట్టి వాళ్ళ ప్రాబ్లంతో మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. అండ్ ఇక్కడ మంచిగా చైన్స్ కూడా ఉన్నాయి. ఆ చైన్స్ కూడా టూ త్రీ లేయర్ చైన్స్ అనమాట.
సింగిల్ లేయర్ కాకుండా డబల్ లేయర్, ట్రిపుల్ లేయర్ అలా అవి కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇవన్నీ కూడా చెప్పులు అనమాట, శాండిల్, షూస్ అన్నీ ఉన్నాయి, ఫ్లాట్స్, హీల్స్. ఒకసారి మీరు బాగా చూడండి, మంచిగానే ఉన్నాయి అన్నీ కూడా. ఎగ్జిబిషన్ కదా అని ఏవి పడితే అవి పెట్టేసి అమ్మేసి అలా లేదు, అన్నీ కూడా బాగున్నాయి. నాకు అక్కడ ఒక వైట్ చెప్పులు బాగా నచ్చాయి, ఎందుకంటే నా ఫేవరెట్ కలర్ వైట్ కాబట్టి మోస్ట్లీ ఏ వైట్గా ఉన్న చెప్పులు చూసినా నాకు బాగా నచ్చేస్తూ ఉంటాయి. ఒక్క వైట్ అనే కాదు, అన్నీ కూడా బాగున్నాయి. మీరు ఒకసారి విజిట్ చేస్తే మీకే నచ్చుతుంది. చూస్తున్నారు కదా, కలెక్షన్ కూడా చాలా బాగుంది. మోస్ట్లీ అమ్మాయిల కోసం నచ్చుతుందనేమో ఎక్కువ పింక్ కలర్ వచ్చింది అనిపిస్తుంది. అండ్ ఇవన్నీ హాఫ్ షూస్ అనమాట. షూ వేసుకున్నట్టు ఉంటుంది, చెప్పులు వేసుకున్నట్టు కూడా డిఫరెంట్గా ఉంటుంది. స్టాక్ అయితే చాలా ఎక్కువ అవైలబుల్గా ఉంది. ఇవన్నీ చిన్న పిల్లల చెప్పులు, బుడ్డి బుడ్డి తల్లులకి వేస్తాం కదా ఆ చెప్పులు అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి చూసారా, మంచి షైనీ షైనీగా ఉన్నాయి. మంచి పెయిర్ ఆఫ్ చెప్పులు అయితే ఇక్కడ దొరికేస్తున్నాయి పిల్లలకి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ట్వంటీ కానీ థర్టీ కానీ ఐటమ్స్ అన్నీ కూడా twenty rupees and thirty rupees అంట. అన్ని హెయిర్ యాక్సెసరీస్ అన్నీ ఉన్నాయి. చిన్న బుడ్డి హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, అవి కూడా ట్వంటీ ఆర్ థర్టీ అంటే నేను నమ్మలేకపోయాను. మన ఇంట్లో చిన్నపిల్లలు ఆడపిల్లలు ఉంటే అలాంటి వాళ్ళ కోసం తీసుకుంటే ఎంత బాగుంటుంది కదా. సో అవన్నీ సెట్స్ అనమాట. సెట్స్ సెట్స్ కూడా ట్వంటీ రూపీస్ అంటే. ఇప్పుడు నేను ఒక హెయిర్ బ్యాండ్ చూపిస్తాను చూడండి, ఇది కూడా ట్వంటీ రూపీసేనంట. బయట కొనాలంటే ఫిఫ్టీ హండ్రెడ్ అలా అమ్ముతున్నారు. ఎగ్జిబిషన్ కాబట్టి ట్వంటీ ఆర్ థర్టీకి అమ్ముతున్నారా అని అనిపించింది. అండ్ ఇవన్నీ కూడా కొత్త న్యూ అరైవల్ స్టాక్ అనమాట. చాలా బాగుంది కదా, యూనిక్గా. అండ్ ఇంత తక్కువ ప్రైస్కి నెయిల్ పాలిషెస్ అన్నీ వచ్చేస్తున్నాయి. ఒక ఐటెం మనం బయట ఇప్పుడు తీసుకోవాలనుకుంటే ఇప్పుడున్న ఆ కాస్ట్ ఆఫ్ లివింగ్లో చాలా ప్రైజెస్ ఉన్నాయి. ఎంత హెవీగా ఉందో కాస్ట్, ఏమి కొనలేం కూడా. ఇవన్నీ చిన్న చిన్న ten rupees twenty rupees packets అనమాట. ఇందులో మసాలా అవి ఉన్నాయి. అండ్ మనం తింటూ ఉంటాం కదా డైలీ, చెర్రీస్ ఉన్నాయి. అండ్ పటిక బెల్లం ఉంది. ఆల్ ఇంకా ఏమి ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కూడా ఉన్నాయి. అన్నీ కూడా కొన్ని టెన్ అండ్ కొన్ని ట్వంటీ రూపీస్ అనమాట. ఇగో ఇవి మళ్ళీ పెన్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ చెప్పాను కదా పిల్లల కోసం ఎక్కువగా ఉన్నాయి యాక్సెసరీస్. అవన్నీ హ్యాండ్ బ్యాగ్స్ హ్యాంగింగ్లో ఉన్నవి. అండ్ ఇవన్నీ కూడా ఆడుకునే వస్తువులు. ఇప్పుడు మీకు ఒకసారి వ్యూ అంతా చూపిస్తాను. ఎంత ఎన్ని షాపులు ఉన్నాయి, ఎంత ఐటమ్ ఉంది, ఎంత. ఇవి కూడా థర్టీ రూపీస్ అంట. హ్యాండ్ బ్యాగ్స్ ఎంత బాగున్నాయో, బుడ్డి బుడ్డి హ్యాండ్ బ్యాగ్స్. ఇక్కడ నేను ఒక గేమ్ ఆడాను, డబ్బులు పోగొట్టుకున్నాను. చెప్తే నమ్మరు, చాలా బాధ అనిపించింది. అంటే బాధ అని కాదు కానీ అదొక ఎక్స్పీరియన్స్ అనుకోవచ్చు. పాపం నాకన్నా ముందు ట్రై చేస్తున్నారు చూసారా, వాళ్ళు బాల్ వేస్తే అన్నీ వెళ్ళిపోయాయి కానీ ఒక్క గ్లాస్ ఉండిపోయింది. ఆ గ్లాసెస్ అన్నీ పడిపోతే పైన వేలాడుతున్న ఒక టెడ్డీ బేరే ఇచ్చేస్తారంట. బట్ ఏం చేస్తాం, అదృష్టం ఉండాలి కదా.
సో సెకండ్ టైం అస్సలు వెళ్ళలేదు. సో నేను ట్రై చేశాను. నేను ట్రై చేస్తే రెండు గ్లాసులు ఉండిపోయి మిగిలిన వెళ్ళిపోయి, సరే సెకండ్ టైం ట్రై చేద్దాం అనుకున్నాను. కానీ ఒక్క ఛాన్స్ ఇస్తారంట థర్టీ రూపీస్కి ఒకే ఒక్క బాల్ ఒక్కసారి విసరటానికి అవకాశం ఇస్తారు. ఆ క్యూరియాసిటీ కొద్దీ నేను రెండోసారి కూడా ట్రై చేశాను. సో రెండోసారి మరీ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఛీ, పరువు పోయింది అనిపించింది. కానీ పరువు పోయినా సరే ఒక ఎక్స్పీరియన్స్ అయితే వచ్చింది. అది అలా వేసాను, అలా ఉంటుంది మనతోటి మరి. సో అదొక ఎక్స్పీరియన్స్. ఇంకా ఇక్కడ చాలా గేమ్స్ ఉన్నాయి చూడండి. ఆర్చరీ ఇది. సో మధ్యలో మిడిల్లో టార్గెట్లో కొడితే ఆ టెడ్డీ బేర్ ఇస్తారంట. ఇవి ఏంటంటే ఒక్కొక్క బాల్ మనం విసరాలి. సో నెంబర్స్ అన్నీ కౌంట్ చేసి ఆ నెంబర్స్ని బట్టి మనకి గిఫ్ట్ ఇస్తారు. అండ్ ఇవైతే బెలూన్స్ని ప్యాచ్ చేయాలి, గన్ షూట్ చేయాలి, బెలూన్స్ అన్ని పేల్చాలన్నమాట. అండ్ ఇక్కడ ఇవి గ్లాసెస్ కనిపిస్తున్నాయి కదా, కలర్ గ్లాసెస్, వాటిని కనుక కొట్టగలిగితే స్మైలీ బాల్స్తో అక్కడ ఏ గేమ్ ఏది ఉంటే అది ఇస్తారనమాట గిఫ్ట్. ఇవి కూడా అంతే, బాల్తో వీటిని కొట్టాలి. ఇవి చెంబులు అంట బాబు, ఈ చెంబులను కూడా కొట్టాలి. గ్లాసులే నేను కొట్టలేకపోయాను, ఇంకా చెంబులేం కొడతానని చెప్పి వదిలేశాను. అండ్ ఇదైతే రింగ్, రింగ్ వేయాలి. ఎన్నిసార్లు ఇంతకుముందు చాలా ఎగ్జిబిషన్స్లో కూడా ట్రై చేశాను, ఎప్పుడూ పడలేదు. ఇప్పుడు మాత్రం ఏం పడుతుందో, ఆల్రెడీ గ్లాసెస్ దగ్గర నా అదృష్టాన్ని పరీక్షించుకున్నాను కదా, ఏమీ లేదు కదా అని చెప్పి ఇది కూడా ఆడదలుచుకోలేదు, ఆడలేదనమాట. జస్ట్ చూసామా వచ్చేసామా అన్నట్టే ఉన్నాను నేను. చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే చాలా గేమ్స్ ఉన్నాయి, బోర్ కొట్టదు. అండ్ ఇక్కడ చూడండి, జెయింట్ వీల్ ఉంది, కప్పు సాసర్ లాంటివి ఏవో ఉంటాయి కదా, ఆ గేమ్ లోపల తిప్పుతారు. సో ఇదే ఇదే అది డ్యాన్సింగ్, డ్యాన్సింగ్ కప్స్. అండ్ ఫైనల్గా అయితే మనం ఎక్కడికి వెళ్ళాలి అనుకొని వచ్చామో అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. Kashmir Jalkanya expo twenty five Vizag లోపలికి అడుగు పెట్టబోతున్నాం ఇప్పుడు. సో ఎంట్రీ అనేది ఇలా ఉంటుంది. సో మంచు, కాశ్మీర్ అంటేనే మంచు కాబట్టి మంచు కొండలతో లోపలికి ఎంటర్ అయినట్టు ఎంట్రీ అన్నది వాళ్ళు డెకరేటివ్గా అలా చేశారు. సో ఇప్పుడు ఎంటర్ అవుతున్నాను నేను లోపలికి. సో లోపల కొంతమంది ఫొటోస్ తీసుకుంటున్నారు, అందుకే వాళ్ళని ఇంటరప్ట్ చేయకూడదని చెప్పి పక్కనే ఉన్నాను వాళ్ళది అయ్యే వరకు. సో వాళ్ళు అయిపోయిన తర్వాత నేను మూవ్ ఆన్ అయ్యాను. సో ఎంట్రన్స్లో ఎలా ఉందో చూసేద్దాము. ఎంట్రీ అయిన తర్వాత స్టార్టింగ్ స్టార్టింగే మనకి యాపిల్ ట్రీ కనిపిస్తుంది. ఈ యాపిల్ ట్రీ ఏంటా అని ఆలోచిస్తే నాకు ఖుషీ మూవీ గుర్తొచ్చింది. అంటే రీసెంట్ ఖుషీ మూవీ అనమాట. విజయ్ దేవరకొండ సమంత చూసారు కదా, అక్కడ విజయ్ దేవరకొండ ఫుడ్ కోసం వెళ్తే యాపిల్స్ వస్తారు. సో కాశ్మీర్ కదా అది, సో కాశ్మీర్ అంటేనే యాపిల్స్, అందుకే ఎంట్రీలో యాపిల్ ట్రీ పెట్టారా అన్నది గుర్తొచ్చింది, నవ్వుకున్నాను. సో పైకి యాపిల్స్ తక్కువ ఉన్నాయి ఏంటా తక్కువ ఉన్నాయని చూస్తే ఎంట్రీ అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళాను కదా, లోపల ఇంకా చెట్లు ఉన్నాయి, వాటికి ఎక్కువ యాపిల్స్ ఉన్నాయన్నమాట.
సో ఇది టర్నల్ పెట్టారు. ఇంతకుముందు మనం ఎగ్జిబిషన్లో చూసినప్పుడు అయితే టర్నల్లో ఫిషెస్ ఉండేవి కదా, ఇప్పుడు అలా కాదు. టర్నల్ చుట్టూ మంచు కొండలు ఉంటాయన్నమాట, హౌసెస్ ఉంటాయి. పైన కొన్ని పువ్వులతో డెకరేట్ చేశారు. ఈ టర్నల్ లోపలికి వెళ్ళిన తర్వాత కొన్ని ఫస్ట్ ఫస్ట్ మనకి ఏమి వస్తుంది అంటే ఫస్ట్ మనకి ఒక యాపిల్ ట్రీ వస్తుంది. యాపిల్ ట్రీ తర్వాత వాటర్ ఫాల్స్ వస్తాయన్నమాట. భలే అనిపించింది వాటర్ ఫాల్ చూడగానే. అంటే దూరంగా ఈ రీసెంట్ డేస్లో మమ్మీకి హెల్త్ బాగాలేక చాలామంది అరకు వెళ్దామని చెప్పినా కూడా అరకు వెళ్ళలేకపోయాను వాటర్ ఫాల్స్కి వాటికిను. సో ఇక్కడ ఈ వాటర్ ఫాల్ చూడగానే కొంచెం హ్యాపీనెస్ అనమాట. అరే వాటర్ ఫాల్ని మిస్ అయిపోయానని అప్పుడు అనుకున్న దానికి. సో ఇక్కడ వాటర్ ఫాల్ ఇది not a permanent are ఇది ఒరిజినల్ కాకపోయినా కూడా ఒక చిన్న ఫీల్ అనమాట. సో చూడగానే ఒక రకమైన హ్యాపీనెస్ వచ్చింది, చిన్నపిల్లలా వెళ్ళిపోయాను. సో ఇది యాపిల్ చెట్టు చెప్పాను చూసారు కదా, ఫుల్ ఆఫ్ యాపిల్స్ ఉన్నాయి చెట్టు నిండా కూడా. సో ఆ యాపిల్ యాపిల్ ట్రీస్ని చూసి అండ్ ఈ వాటర్ ఫాల్స్ చూసి నేను పెద్ద కాశ్మీర్ వెళ్ళినట్టు ఫీల్ అయిపోయాను అనమాట. సో ఏదేమైనా కాశ్మీర్ సెట్లో ఉన్నాం కాబట్టి కాశ్మీర్ వెళ్ళినట్టే. అండ్ అక్కడ చూసారు కదా బ్రిడ్జ్లా పెట్టారు, హౌసెస్ కొన్ని పెట్టారు. సో కాశ్మీర్లో ఉంటే ఇలాంటి హౌసెస్ ఉంటాయి, ఇలా ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ అని. సో ఖుషి మూవీలో ఇలాంటి హౌసెసే చూసాం కాబట్టి సో అవును అనిపించింది. అండ్ చుట్టూ కూడా మంచు కొండలు, మంచు పడుతున్నట్టు ఫుల్గా ఆ ఫీల్ వచ్చేలా చేశారు. అంటే డైరెక్ట్గా చూస్తే అది ఆర్టిఫిషియల్ సెట్ అయినా కూడా మనం ఫొటోస్ అవి వీడియోస్ అవి క్యాప్చర్ చేయడంలో ఉంటుంది. సో చుట్టూ కూడా మంచు కొండలా ఉండేటట్టు చూపించారనమాట. అండ్ ఫ్రాంక్గా చెప్పాలి అంటే బయట ఉన్న items, I mean shops, stalls అదే బెస్ట్ భయ్య. మనం ఇక్కడ వన్ ఫిఫ్టీ టికెట్స్ పెట్టాం కానీ అంత వర్త్ కాదు. సో మీరు కూడా ఒకసారి చూడాలా వద్దా అన్నది థింక్ చేసి వెళ్ళండి. బట్ జలక నేనైతే నేను చూపించలేకపోయాను, నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మళ్ళీ కలిసే వరకు బాయ్.